Hi friends, good evening, welcome to Sirimanoj YouTube channel. నేనైతే ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన. మా ఇంటికి అయితే ఈరోజు అత్తమ్మ వచ్చింది. వచ్చింది కానీ ఎన్ని వస్తువులు తీసుకొచ్చిందో చూడండి. సంక్రాంతి కదా, మాకైతే లీవ్స్ లేవు, ఇంటికి పోతలేం. సో అప్పాలన్నీ వేసుకొని వచ్చింది. ఇందులో అన్ని అప్పాలు ఉన్నాయి, కారపూసలు, గారెలు, సకినాలు అన్ని ఇందులోనే ప్యాక్ చేసుకొని వచ్చింది. ఇదైతే పెద్ద కాటన్ డబ్బా. ఇక్కడికి వచ్చేసరికి మా తోటలో కాసిన పచ్చిమిరపకాయలు, మేము మిరప తోట అయితే వేస్తాం. సో పచ్చిమిరపకాయలు తెచ్చింది. ఇవైతే నాకు ఫుల్ రోజులు వస్తాయి. నేను కూరలలో ఎక్కువ పచ్చికారమే వాడతా. సో ఫస్టే చెప్పిన పచ్చికార పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకురా అత్తమ్మ అంటే పచ్చిమిరపకాయలు అయితే తీసుకొచ్చింది. ఇదైతే తెలంగాణ వాళ్ళకి బాగా తెలుసు. ఇప్పుడు చలికాలం కాబట్టి చిక్కుడుకాయ అనపకాయ అనేది ఫేమస్. సో అనపకాయలు అయితే తీసుకొచ్చింది. ఇవి మా చేనులో వేసిన అనపకాయలు ఎన్ని తీసుకొచ్చిందో చూద్దాం ఇప్పుడు. సో ఈ గ్యాప్ లా మా అత్తమ్మనైతే చూపిస్తా. అక్కడ ఉన్నారు మా అత్తమ్మ. హాయ్ అత్తమ్మ. చూడండి, ఇవైతే మా బావకు ఫుల్ ఇష్టం. అయిపోయి రాక ఇవే తింటాడు, మంచిగా ఉంటాడు. నెక్స్ట్ ఈ స్టీల్ డబ్బా. ఈ స్టీల్ డబ్బాలో ఏముందో చూద్దాం. వావ్, ఎంత బాగున్నాయో లడ్డూలు, కమ్మటి నెయ్యి వాసన వస్తుంది. మీకోసమే ఫ్రెండ్స్, తినండి తినండి, మంచిగా ఉన్నాయి వాసన అయితే. ఆహా, ఫ్రెష్ అప్ అయినాక తింటా. అరిసెలు కూడా ఉన్నాయంట ఇందులోనే. సరే నెక్స్ట్ ఏంటి? వామ్మో, ఇవన్నీ బస్సులు ఎట్లా మోసుకొచ్చినావు అత్తమ్మా? ఇగో ఇదైతే పాలకూర. ఇవన్నీ మా తోటలో ఉన్నవే. మా కందికాయలు మంచిగా ఉడకబెట్టుకుంటాను ఉప్పు వేసుకొని, ఎంత బాగుంటాయో అసలు. నా చిన్నప్పుడు అయితే పచ్చి చేను పోయినప్పుడు ఆ చేనోళ్ళు చూడకుండా దొంగతనంగా మా క్యారేజ్ పట్టుకోపోయే బుట్ట ఉంటది కదా, అందులో తెంపుకొని వచ్చేటోళ్ళం. ఇవైతే నాకు ఇష్టమైన వంకాయలు, my favourite curry వంకాయ. ఇవి చాలా బాగుంటాయి అసలు. ఈ వంకాయ అయితే మా ఫ్రెండ్స్కి తెలియదు చాలా వరకు. ఈ వంకాయ టేస్ట్ బాగుంటది. నెక్స్ట్ ఇవేమో గ్రీన్ కలర్ వంకాయ. ఇవన్నీ వంకాయలే, మేము కూరగాయలు కొనవసరం లేదు, ఒక పది రోజులు వస్తాయి కావచ్చు. నెక్స్ట్ వచ్చి ఆ అందులో ప్లేస్ లేదని చెప్పేసి గ అరిసెలు. ఇవైతే మా చేను దగ్గర రేగి చెట్లు ఉన్నాయి. చిట్టి రేగాయలు అంటారు కదా, ఇప్పుడు చలికాలం కాబట్టి రేగాయలు ఎక్కువ ఉంటాయి. సో ఇవి రేగాయలు. ఇవి మా మామయ్య మా చిట్టి తింటదని చెప్పేసి తెంపి మరీ కవర్లో పెట్టిండు. ఇవైతే ఇక మా ఇంటి దగ్గర ఉన్న పువ్వులు. నేను పూజలు ఎక్కువ చేస్తా కాబట్టి నాకు పువ్వులు కావాలి మెయిన్. ఇవి కూడా బంతి పువ్వులు. సో ఇవన్నీ అయితే సర్దేయాలి ఇప్పుడు. ఇవన్నీ తెచ్చినందుకు మా అత్తమ్మకి thank you చెప్పాలా? మా అత్తమ్మ కదా thank you ఎందుకులే, ఒకసారి మా అత్తమ్మ అయితే చూడండి.